నేనేం కలెక్ట్ చేయలేదు మహేష్.
Vishnuvardhan sixty rupees.
పోనీ ఒక పని చేద్దాం, నేను మూడు వందలు కలెక్ట్ చేశాను, నూట యాభై నువ్వు ఇవ్వు, నూట యాభై నేను ఇస్తా.
మరీ నూట యాభై అంటే నవ్వుతారేమో కదా.
Nagaraju two ten rupees. Very good.
సరే, ఈ మూడు వందలు నువ్వే ఇచ్చేసే.
Thank you.
Raghavendra sixty rupees. Next.
నేనేం కలెక్ట్ చేయలేదు మిస్.
ఏం కలెక్ట్ చేయలేదా? వేస్ట్ ఫెలో, కూర్చో. Tirugula Swathi three hundred rupees, highest collection in the class.
అమ్మా త్వరగా నడమ్మా.
వస్తున్నాను రా.
అబ్బా మొదలెట్టేశారు.
రే చిన్న పడతావు చూసుకో.
ఎరా బాబుజీ, ఇంటికి వెళ్ళలేదు ఇంకా?
పనులు ఏమన్నా ఉంటాయేమో చేద్దామని.
అడి సెట్లు ఎక్కడ ఏమైనా కొత్త ఏటే రాయన గట్టి ఉండేవాడు మనిషి.
ఇరవై నిమిషాలు పడుతుంది.
మొన్నటి మొన్న
ఎరా బాబ్జీ, మందేస్తా?
పనిలో ఉన్నా చూస్తున్నావు కదా. కానీ
నువ్వు వ్యాయామం చెయ్యే గట్టి పడతావు, మళ్ళీ పిల్లలకి అందాం అన్నాడు. ఇప్పుడేం చెప్పా పెట్టకుండా పోయాడు.
హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, మాట్లాడి వస్తాను.
సెలవు పెట్టుకొచ్చింది ఏటమ్మా?
అవును.
ప్లేట్కి వచ్చిందా? ఈ గొలుగోడు సచ్చి అందరినీ ఇబ్బంది పెట్టేశాడు.
హలో
హలో బంగారం, నేనే.
చెప్పరా.
ఏం లేదు, ఒకసారి మీ ఇంటి వెనక దొడ్లోకి రా.
ఇప్పుడా? ఏంటొచ్చేది? ఎవరన్నా చూస్తారు.
దానికి మా బాబు నేను సెటప్ చేశానులే, నువ్వేం కంగారు అడుగురా.
ఎలా? అందరు ఇక్కడే ఉన్నారు.
ఒక్క నిమిషంలో చూడు ఏం జరిగిద్దో.
Hello hello.
తీసిరంగే పెట్టాను, తీసే తీసే.
ఏమైంది? తప్పకుండా తప్పకుండా రా. ఏమైంది?
గ్యాస్ నొప్పి వచ్చింది.
గ్యాస్ నొప్పి అయితే పొట్ట మీద చేతులు పెట్టాలి కదా, గుండెల మీద పెట్టాడేంటి? ఇది హార్ట్ అటాక్, దీనికి సిపిఆర్ చేయాలి.
సిపిఆర్ అంటే
నేను చేస్తా కదా ఇప్పుడు. నేను ఆర్మీలో ఉన్నప్పుడు ఇలాంటి ఎన్నో ట్రయల్ చేశాను. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఓర్చుకో. రే సంకల్ చాపండి. ఏ మీ కాదా ఆయన.
ఓహో.
గురుగారు మీరు రెడీగా ఉండండి, నేను చెప్పినప్పుడు ఆయన నోట్లో నోరెట్టి ఉదయండి.
అలాగే.
అందరు చూడండి ఎలా చేస్తున్నాను. ముందు బొత్తాలు ఇప్పేసి గాలాడెట్టి వేయాలి. ఇప్పుడు గుండెల మీద చేతులెట్టి గట్టిగా నొక్కాలి. Ready, one
gas నొప్పి అంటే ఏంటో లేదు, మరీ గట్టిగా వచ్చేస్తున్నా పోతాడేమో.
మహేషు, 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 ఎక్కడికి? అబ్బా చెప్పులేసుకోలేదు.
చెవులు కొట్టేశారా బాబు.
ఈ టైంలో ఏంటి అందరు ఇక్కడే ఉన్నారు? ఎవరన్నా చూస్తే అప్పుడు ఉంటది.
ఏనా తిన్నావా?
లేదు, టీ తాగానంతే. ఏంటవి?
పొంగడాలు.
హై పొంగడాలా? ఎన్ని రోజులైందో తెలుసా తిని?
బాగున్నాయా? నేనే చేశా.
మస్తున్నాయి.
పూర్తిగా హైదరాబాద్ అమ్మాయి అయిపోయావు. చాలా రోజులైంది స్వాతి నేను చూసి.
Fifty two, fifty three, fifty four, fifty five.
గుండె గొంతుల్లోకి వచ్చినట్టుంది.
గొంతులోకి వస్తుందా? గురుగారు నోట్లో నోరెట్టి
నోట్లో
సీపర్ వాళ్ళు బతికాడు.
పరా సిపిఆర్ అని బందా.
మన అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్దామా?
ఇది బానే ఉన్నానయ్యా. సైకిల్ కత్త బుత్త మసాలా తిన్నాడు, గ్యాస్ తన్నింది.
రే బాబ్జీ, నన్ను దించమంటావా?
వద్దులేనైనా, ఇప్పుడే గట్టిగా దిగింది, ఇంకేం తీస్తావు?
సిపిఆర్ తర్వాత మంది ఎత్తే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి.
నేను చెప్పానా గ్యాస్ అని? నా మాట ఎవరు వినకుండా ఓ నొక్కేశారు. ఇప్పుడు వదులుతున్నాడు, బాగా పేల్చండి.
అయ్య బాబాయ్, సైకిల్ ట్యూబ్ పిసికినట్టు పిసికి పారేసారు ఎదవ నా కొడుకులు.
Thanks అనియా, చాలా బాగా వర్కౌట్ అయింది.
చైతి, ఈ బుర్రపాడు ఐడియా నాది కాబట్టి బతికిపోయావు. ఇంకొద్దిగా అయితే పిత్తేసినంత ఈజీగా ప్రాణాన్ని వదిలేసేవాడిని కదరా నీ అయ్యా.
లోపలికి వెళ్ళు. పాప, మన డేవిడ్ రాజు నీకు ఒక మ్యాచ్ తెచ్చాడు. పాడేరోళ్ళు డేవిడ్ మంచి కుటుంబం అని చెప్పాడు. అబ్బాయి అమెరికాలో ఇంజనీర్ అంట. పిల్లని చూసుకోవడానికి ఎప్పుడు రావచ్చు అని అడుగుతున్నారు. నేను మాత్రం నిన్ను అడిగి చెప్తానన్నాను. నాకైతే మంచి సంబంధం అనిపిస్తుంది. చదువుకున్న దానివి, నాకన్నా లోకం ఎరిగిన దానివి. నీకు ఈ అరకులో పంగడాలు తింటూ జీవితాంతం గడిపేయాలనుందా, లేక ప్రపంచం అంతా తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ సుఖంగా బతకాలనుందా? ఒకసారి ఆలోచించుడు.
సుహాస్.
సువాస్ అంటే సువాసనలాగా, అంతేనా?
సువాసన కాదు సార్, సుహాస్. హాసిని లాగా.
సర్లేదో ఒకటి. ఈ తూర్పు కనుమల్లో ఎవడన్నా కొట్టుకున్నా, బండ్లు గుద్దుకున్నా, దొడ్లో కాలు జారి పడ్డా, చెట్టు మీద పండు కోస్తూ బొక్కబోర్ల పడ్డా, బోయికలు ఇరిగితే అరిచేది అమ్మాని కాదు, బాబ్జీ. ఇది మా కొత్త కాదమ్మా, తరతరాలుగా మా కుటుంబం నాటుకట్టుకు ఫేమస్. అదిగో అక్కడ ఉన్నది మా తాత గురూజీ ఆద్యుడు. ఆ రోజుల్లో తెల్ల దొరక కట్టు కట్టేవాడు. పక్కన ఉన్నది మా నాన్న పెద్ద బ్రహ్మ, ఆతలున్నది మా చిన్నాన్న చిన్న బ్రహ్మాజీ, ఆ తర్వాత ఈ బాబ్జీ. ఇంతటి ప్రసిద్ధిగాంచిన బాబ్జీ దగ్గర నువ్వు శిష్యరికం చేయడం నీ అదృష్టంగా భావించి ముందుగా ఆ గురువులకి దండం పెట్టుకుని ఆ తర్వాత నీ గురువుకు దండం పెట్టి పనిలో దీపం.
నాన్న, నాకు వంద రూపాయలు.
వంద రూపాయల ఎందుకే?
హాయ్.
ఇగో నువ్వు కొర్రా భుజయ కొడుకు అని పనిలో పెట్టుకున్నాను, బుద్ధిగా ఉండు.
Okay sir.
బాబుజనియా, షాప్ చూసుకో కొంచెం.
ఎక్కడికి వెళ్తున్నా?
అదే మన బోసుపేటలో పెళ్ళి ఉంది, పెళ్లి కూడా చేస్తున్నారంట, కవర్ చేసుకొచ్చేస్తా.
వర్షం వస్తుంది, జాగ్రత్త.
గుర్తుపెట్టావా సుహాస్? అదే అని ఆ రోజు హుకుంపేటలో బెట్ మ్యాచ్ ఆడినప్పుడు లాస్ట్ ఓవర్లో ఇరవై రన్లు కొట్టావు. ఓవర్ వేసింది నేనే, right over the wicket.
అదే కొర్ర ప్రభాసాల.
కొర్ర ప్రభాస్ తమ్ముడినే, కొర్ర సుహాస్.
అదే మన కరెంట్ ఆఫీస్ పక్క మైదానంలో ఆడాం.
అవునన్య, ఆ రోజు మ్యాచ్ ఓడిపించేసి నేనని మా టీం వాళ్ళందరినీ తిడుతుంటే నువ్వు బెడ్ డబ్బులు వెనక్కి ఇచ్చేసావు. ఆ రోజు thanks చెప్దాం అనుకున్నాను, కుదరలేదు. Thanks.
ఏ పర్లేదు పర్లేదు. అది ఏంటా హెయిర్ స్టైల్?
ఇది అరకులో కొత్త హెయిర్ స్టైల్ అన్యా. ఈ మధ్యన కుర్రాళ్ళందరూ చిన్నప్పుడు పెయిన్ కొరికేసింది అన్యా.
ఓ అవును, నువ్వేదో ఇష్యూ వచ్చిందని వైజాగ్ వెళ్ళిపోయామన్నారు.
ఓ అదా, మా ఇంటి పక్కన కుక్కో తెగ అరుస్తుంటే దాని తోక థౌజండ్ వాళ్ళు అంటించాను. అదో పెద్ద కేసు అయిపోయింది. ఆ తర్వాత వైజాగ్ పారిపోయాను. పారిపోవటం మంచిదైందిలే, జీవితంలో చాలా తెలుసుకున్నాను.
వెళ్తాను.
అన్యా ఇక్కడే ఉంటాను, బాబ్జీ సార్ పని ఇచ్చారు.
Okay okay.
ఇవన్నీ ముందు నాకెందుకు చెప్పలేదు?
అందరికీ మీ అంత గొప్ప చరిత్రలు ఉండవు కదా సార్ చెప్పుకోవడానికి. గురువులు బ్యాగ్ లోపల పెట్టుకున్నా సార్.
కళ్ళు కనపట్లేదా?
నువ్వే ఫాస్ట్గా వచ్చావు.
ఏంటో ఎక్కువ మాట్లాడుతావు, దిగమంటావు?
వద్దులే, తప్పు నాదేలే, తప్పు నాదేలే, వెళ్ళు.
రోడ్ల మీద ఎలా?
అరే చంద్ర, ఆ ఖాళీ పోయిన కుర్చీలను పక్కనడి, ఏటి దారి కడ్డంగా.
ముహూర్తం పదకొండు ఐదుకే అన్నారు, ఏం హడావుడేం లేదు.
ఇప్పుడు కాదురా మహేష్, రాత్రి పదకొండు ఐదుకి.
రాత్రి పదకొండు ఐదుగా? ఇప్పుడు అనుకుని వచ్చాను. సర్లే.
ఎక్కడికి?
నేను షాప్లో ఎవరు లేరు మా షాప్కి వెళ్తాను.
ఓ గడి ఆగి టీ తాగి అంటి పంది తినాలరా. దా
సరే
దా దా.